చెయ్య Polavaram జిల్లా కేంద్రంగా Polavaram జిల్లా చెయ్యాలనే డిమాండ్తో ఈ రోజు నాలుగో రోజు దీక్షనే నాయి బ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో నాయి బ్రాహ్మణ సంఘం వారు చేస్తున్నారు. Polavaram అభివృద్ధిలో వెనకబడింది, త్యాగాల్లో ముందుంది. Polavaram జిల్లా కేంద్రం చేస్తామని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు స్పష్టంగా ఎన్నికల ముందు వాగ్దానం బహిరంగ సభల్లో వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం ప్రకారం Polavaram జిల్లా కేంద్రంగా ప్రత్యేక జిల్లా Polavaram జిల్లా ఏర్పాటు చేసి ఈ Polavaram అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించాలని, Polavaram వెనక ఉపాధి ఉపాధి అవకాశాలు లేకుండా పోతున్నాయి కనుక ఉపాధి అవకాశాలు కల్పించాలని Polavaram జిల్లా సాధన సమితి ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. Polavaram త్యాగాలకు మాత్రమే పరిమితమైంది, అభివృద్ధికి దూరం అయిపోతుంది. కాలుష్య కోరల్లో చిక్కుకుని అనారోగ్యం పాలయ్యారు. ప్రమాదాల్లో Polavaram ప్రాజెక్టుకి వెళ్లే వాహనాల వల్ల ఎన్నో ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా జరిగినాయి. ఇంత త్యాగమూర్తులు Polavaram రాష్ట్ర సస్యశ్యామలంగా అవుతుంది, Polavaram ప్రాజెక్టు మాకు రావాలని మనసు పూర్తిగా స్వాగతించిన త్యాగమూర్తులు Polavaram ప్రాజెక్టు నిర్వాసితులు. అటువంటి నిర్వాసితులను నిర్దయగా, జాలి లేకుండా, అభివృద్ధి లేకుండా, కనీస కూలి పనులు లేకుండా, ఉపాధి లేకుండా వీరిని వెనకబాటుతనంతో, అశ్రద్ధతో ప్రభుత్వాలు చూడటం తగదని మేము Polavaram జిల్లా సాధన సమితి ద్వారా మేము విమర్శిస్తున్నాం. మీరు ఖచ్చితంగా Polavaram మీద ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి Polavaram జిల్లా కేంద్రంగా చేసి జిల్లా చేయడమే కాకుండా Polavaram పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలి. రోడ్లు వేసినంత మాత్రాన ఉపాధి రాదు, బిల్డింగ్లు కట్టినంత మాత్రాన రాదు. ఇక్కడ ప్రత్యేకమైన పరిశ్రమలు కానీ ఉపాధి అవకాశాలు మెరుగుపడేటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకుని Polavaram త్యాగమూర్తులకి సరైనటువంటి అభివృద్ధి చూపించాలని Polavaram జిల్లా సాధన సమితి ద్వారా మేము కోరుకుంటున్నాం.